Hello friends, welcome back to our channel. వివాహం చేసుకున్న దంపతులు మొదట్లో సంతోషంగా కాపురం చేశారు. దంపతులు సంతోషంగా ఉన్న సమయంలోనే వారికి ఓ కొడుకు పుట్టాడు. భార్య ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా ఉద్యోగం చేస్తూ మంచి జీతం సంపాదిస్తోంది. ఉద్యోగం చేయకుండా భార్య సంపాదిస్తుంటే భర్త జల్సాలు చేస్తున్నాడు. ఏదో ఒక పని చేయాలని, లేదంటే ఏదైనా వ్యాపారమైనా చేయాలని చాలా కాలం నుంచి లేడీ టీచర్ ఆమె భర్తకు చెబుతూ వస్తోంది. ఇదే విషయంలో దంపతుల మధ్య అప్పుడప్పుడు గొడవలు జరుగుతూ ఉన్నాయి. కొంతకాలం క్రితం నుంచి లేడీ టీచర్ ఆమె భర్తను సక్రమంగా పట్టించుకోవడం లేదని తెలిసింది. తనను నిర్లక్ష్యం చేస్తున్న భార్య ఆమె దారి ఆమె చూసుకోవడానికి సిద్ధమవుతోందని, ఆమె బయట ఏదో చేస్తోందని భర్తకు విపరీతమైన అనుమానం వచ్చింది. ఇదే విషయంలో దంపతుల మధ్య ఇంకా గొడవలు ఎక్కువయ్యాయి. ఉదయం స్కూల్కు వెళ్తున్న భార్యను తనకు కొంచెం డబ్బులు కావాలని భర్త అడిగాడు. ఆ సమయంలో దంపతుల మధ్య మాట మాట పెరిగింది. సహనం కోల్పోయిన భార్య ఆమె చెప్పు తీసుకుని భర్తను చెప్పుతోనే కొట్టింది. ఆ సందర్భంలో రెచ్చిపోయిన భర్త సుత్తి తీసుకుని భార్య తల మీద చితకబాదేశాడు. వంటగదిలో ఉన్న కత్తి తీసుకుని భార్య గొంతు కోసి చంపేశాడు. భార్యను సుత్తితో కొట్టి కత్తితో పొడిచి గొంతు కోసి చంపేసిన భర్త ఆ కత్తి సుత్తి చేతిలో పట్టుకుని రక్తపు మడుగులో తడిచిపోయిన షర్ట్తోనే నడి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్లి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. లోని కంకేర్కేరా ప్రాంతంలోని శివలోక కాలనీలో దేవేంద్ర వర్మ అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం దేవేంద్ర వర్మ ప్రతిమ అనే మహిళను వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న దేవేంద్ర వర్మ ప్రతిమ దంపతులు మొదట్లో సంతోషంగా కాపురం చేశారు. దేవేంద్ర ప్రతిమ దంపతులు సంతోషంగా ఉన్న సమయంలోనే కొడుకు పుట్టాడు. దేవేంద్ర ప్రతిమ దంపతుల కుమారుడికి ఇప్పుడు పదమూడేళ్లు. దేవేంద్ర వర్మ భార్య ప్రతిమ సర్జన ప్రాంతం సమీపంలోనే నానా గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా ఉద్యోగం చేస్తూ మంచి జీతం సంపాదిస్తోంది. డబ్బులు సంపాదిస్తుంటే దేవేంద్ర వర్మ మాత్రం ఖాళీగానే తిరిగేవాడు. ఉద్యోగం చేయకుండా భార్య ప్రతిమ సంపాదిస్తుంటే దేవేంద్ర వర్మ జల్సాలు చేస్తుంటాడు. ఏదో ఒక పని చేయాలని, లేదంటే ఏదైనా వ్యాపారమైనా చేయాలని చాలా కాలం నుంచి లేడీ టీచర్ ప్రతిమ ఆ భర్త దేవేంద్ర వర్మకు చెబుతూ వస్తోంది. డబ్బు సంపాదించే విషయంలో దేవేంద్ర వర్మ ప్రతిమ దంపతుల మధ్య అప్పుడప్పుడు గొడవలు జరుగుతూ ఉన్నాయి. కొంతకాలం క్రితం నుంచి లేడీ టీచర్ ప్రతిమ ఆమె భర్త దేవేంద్ర వర్మను సక్రమంగా పట్టించుకోవడం లేదని తెలిసింది. సరే ఆమె చూసుకోవడానికి సిద్ధమవుతోందని, ఆమె బయట ఏదో చేస్తోందని దేవేంద్ర వర్మకు విపరీతమైన అనుమానం వచ్చింది. ఇదే విషయంలో దేవేంద్ర వర్మ ప్రతిమ దంపతుల మధ్య ఇంకా గొడవలు ఎక్కువయ్యాయి. ఉదయం స్కూల్కి వెళుతున్న భార్య ప్రతిమను తనకు కొంచెం డబ్బులు కావాలని భర్త దేవేంద్ర వర్మ అడిగాడు. ఆ సమయంలో ప్రతిమ దేవేంద్ర వర్మ దంపతుల మధ్య మాట మాట పెరిగి సహనం కోల్పోయి లేడీ టీచర్ ప్రతిమ ఆమె చెప్పు తీసుకుని భర్త దేవేంద్రను కొట్టింది. దేవేంద్ర వర్మ అతని భార్య ప్రతిమను హత్య చేసే సమయంలో ఇంట్లో వారి పదమూడేళ్ల కుమారుడు కూడా ఉన్నాడని, ఆ బాలుడి నుంచి వివరాలు సేకరించి కేసు దర్యాప్తు చేస్తున్నామని కేసు విచారణ చేస్తున్న పోలీసు అధికారి కేఎస్ సక్సేనా స్థానిక మీడియాకు చెప్పాడు. ప్రతిమా సోదరుడు కేసు పెట్టడంతో దేవేంద్ర వర్మ మీద హత్య కేసు నమోదైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.